నమస్తే, TV999 news కి స్వాగతం. విశాఖపట్నం గోపాలపట్నం నైట్ తోట గాయత్రి ఆలయం పూజారి TV999 news తో మాట్లాడారు. దసరా నవరాత్రుల సమయంలో నవరాత్రుల్లో మొదటి రోజులో త్రిఫల బాలసుందరి అవతారంతో అమ్మవారు భక్తులకి అందరికీ దర్శనమిచ్చారు. ఆలయంలో హోమాల పూజలు నిర్వహించారు.
ఈరోజు విశాఖపట్నం నైట్ తోట, గోపాలపట్నం తర్వాత నైట్ తోట ఏరియాలోని ఈరోజు అమ్మ త్రిపుర బాలసుందరి అవతారం ఎత్తి ఈరోజు పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ హోమాలు జరుగుతున్నాయి. ఈరోజు విశాఖపట్నం నైట్ తోటలోని గాయత్రీమాత టెంపుల్లోని అమ్మవారి నమ్మని త్రిపుర బాలసుందరి రూపంలో ఈరోజు పూజలు చేయడం జరుగుతుంది. అలాగే పక్కన హోమాలు 9 రోజులు రోజుకు ఒక అవతారం చెప్పని ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. సో భక్తులందరూ వచ్చి పూజలు చేసుకొని అమ్మవారు ఒక ఆశీస్సులు తీసుకోవాలని ఇక్కడ పంతులు కోరుతున్నారు. Thank you. Anupam Yadav, Pendurthi, Visakhapatnam. Thank you.
మహోత్సవాలు అవుతున్నాయమ్మా. 22వ తారీఖు ఉదయం పూట కుంకుమ పూజలు చేస్తాం ఇక్కడ. అలాగే సాయంత్రం పూట ఇలాగ హోమాలు చేస్తున్నాం. ఈ రోజు నుంచి 2వ తారీఖు వరకు కూడా కామన్గా అవుతాయమ్మా. దసరా నవరాత్రులు అంటారు వీటిని. ఇవి
మొదటి రోజు
త్రిపుర సుందరి ఈ అవతారం అమ్మ. అయిపోయిన తర్వాత ఉదయం అంతా కుంకుమ పూజలు చేసాం. సాయంత్రం ఇక్కడ హోమం అవుతున్నది.
ఇది శివాలయం అమ్మ ఇక్కడ.
Thank you.
అది గాయత్రి మాత టెంపుల్ అనమాట.
అంటే ప్రతి సంవత్సరం ఇంత హట్టసాంగ జరుగుతుంది
మరి అన్నీ చేయాలి కదమ్మా, భారీ ఎత్తున చేయాలి కదా, చేస్తేనే కదా అమ్మవారికి కూడా ఆనందం. అది గాయత్రి మాత అక్కడ ఉంది. ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు
అంటే పక్కన గాయత్రి మాత, గాయత్రి మాతని త్రిపుల.
టెంపుల్, గాయత్రి మాత టెంపుల్. ఇది కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ అమ్మ.
Okay,
ఇవి అలాగన్నీ అరేంజ్ చేస్తుంటాం.
thank you, thank you, thank you so much.
మంచిది. Okay.